జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఈ రోజున చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇటీవల బ్రహ్మోత్సవ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మ బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత తిరుపతి దేవస్థానం యొక్క ఆదాయాలతోటి ఈ రాష్ట్రంలో ఐదు వేల దేవాలయాలు హరిజనవాడల్లో వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మాణం చేయాలని చెప్పి వారు చెప్పటం జరిగింది. అక్కడ టీటీడీ చైర్మన్ అయినటువంటి నాయుడు గారు ఇద్దరు కూడా దాన్ని ఆ రకంగా ఒక ప్రణాళిక చేసుకోవటం జరిగింది. దీని గురించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్రస్ లేనటువంటి ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అడ్రస్ లేని పార్టీకి అధ్యక్షురాలు అయినటువంటి వైఎస్ షర్మిల, వైఎస్ షర్మిల కాదు, తనకి వేరే పేరు ఉంటుంది, కానీ వైఎస్ షర్మిల అని చెప్పి చెప్పుకుంటుంది. ఎందుచేతనంటే ఈ వైఎస్ షర్మిల ఒక క్రిస్టియన్, వీళ్ళ నాన్న ఒక క్రిస్టియన్, వీళ్ళ తాత ఒక క్రిస్టియన్, వీళ్ళ అమ్మ ఒక క్రిస్టియన్, వీళ్ళ ఆయన ఒక క్రిస్టియన్, వీళ్ళందరూని వీళ్ళ ఆయన పాస్టరు, తన కొడుకు పాస్టరు, వీళ్ళ అమ్మ పాస్టరు, వీళ్ళందరూ కూడా దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలు దీన్ని గమనించకుండా రాజశేఖర రెడ్డిని ముఖ్యమంత్రి చేయటం చేయటానికి ఓట్లేసి రాజశేఖర రెడ్డిని ముఖ్యమంత్రి చేయటమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పెద్ద తప్పు. మనమందరం చేసింది పెద్ద తప్పు. వీళ్ళు రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చి చేసినటువంటి తప్పులు ఏంటి అనేది తనకి ఎలాంటి శిక్ష పడాలో అలాంటి శిక్ష పడింది అది మనం అందరం చూసాం. ఏదైతే ఈ యొక్క కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఏడు కొండలవాడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఈ ఏడు కొండల్లోనే ఐదు కొండలు కబ్జా చేయటానికి రాజశేఖర రెడ్డి చేసినటువంటి ప్రయత్నాన్ని ఆ రోజుని విశ్వ హిందూ పరిషత్తు కోర్టుకెళ్ళి దాన్ని వెంటనే దాన్ని రక్షించడం జరిగింది. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క ఏవైతే ఆయన ఆభరణాలు వగేరా ఆయనకు వచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో బంగారాన్ని కరగబెట్టి డూప్లికేట్ వస్తువులు పెట్టి ఒరిజినల్ బంగారాన్ని వీళ్ళు దోపిడీ చేశారని, అలాగే శ్రీకృష్ణదేవరాయలు ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి ఆయన టైంలో బహుకరించినటువంటి వజ్ర ఏవైతే వజ్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దొంగలించాడని డైమండ్స్.
ఆ రోజున అనేక రకాల వార్తలు, అనేక రకాల కేసులు, అనేక రకాల గొడవలు, ఆనాడు పూజారి మీద అనేక రకాల ఆరోపణలు, పూజారిని కేసులు అని జరిగినాయి, మనం అంతా చూసాం. అంతే కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి ఆ యొక్క తిరుపతిని దోపిడీ చేశాడనే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. దీన్ని చేస్తున్నటువంటిది, అది చూస్తున్నటువంటి ఎవరైతే మనందరి కళ్ళు మూసుకున్నప్పటికైనా సరే భగవంతుడు పిలిస్తే పలికేటువంటి వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఊరుకుంటాడా? ఆయన తోటి పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఖచ్చితంగా ఆయన తోటి పెట్టుకుని ఇతను కనీసం అడ్రస్ లేకుండా పోవటం అనేది జరిగింది. అడ్రస్ లేకుండా ఏమైపోయాడో పోయాడు. సరే, ఆ రకంగా రాజశేఖర రెడ్డి పని అయిపోయింది. ఇకపోతే రాజశేఖర రెడ్డి కొడుకుని నర జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ప్రజలు ఈ అమ్మ కూతురు మొత్తం తండ్రి చచ్చిపోయిన తర్వాత తండ్రి అడ్రస్ లేకుండా పోతే ముఖ్యమంత్రి కోసం సంతకాలు సేకరణ చేసినటువంటి తల్లి కొడుకుని ఎంత విచిత్రమైనటువంటి సంఘటన ఒకసారి ఆలోచించండి. ఇలాగ ఎవరైనా ఉంటారు అసలు? తండ్రి చచ్చిపోయిన చచ్చిపోతే ప్రపంచం ఈ దేశం అంతా కూడా రాజశేఖర రెడ్డి ఎలా పోయి ఏమైపోయారు అనేటువంటిది అనేక రకాలుగా దాని మీద విచారణ పరిశోధన అన్నీ చేస్తూ ఎక్కడికక్కడ బెటాలియన్ దింపి ఆ యొక్క పర్యవేక్షణలో ఉంటే వీళ్ళ సంతకాల సేకరణలో ఉన్నారనే సంగతి కూడా మనందరికీ తెలుసు. ఆ రకంగా అది ఫెయిల్ అయ్యింది. ఫెయిల్ అయిన తర్వాత ఇవ్వలేదనేటువంటి ఉద్దేశంతో పార్టీ పెట్టి మమ్మల్ని అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అమ్మో పక్కనే, కొడుకో పక్కనే, చెల్లో పక్కనే తిరిగి వీళ్ళు మామూలుగా ప్రజల్ని ప్రజలు పది సంవత్సరాలు తిరిగితే పోనీలే పాపం అని చెప్పి జాలితోటి ఓట్లేసి నెగ్గితే గెలిపిస్తే ఏం చేశాడో మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రాన్ని ఫస్ట్ పట్టించి ఈ రాష్ట్రాన్ని అస్తవ్యవస్థ చేసేసి వీళ్ళందరూ శుభ్రంగా దీన్ని నాశనం చేసేసాడు. తిరుపతిని ఏ రకంగా దోచుకున్నాడు అనేది మనందరికీ తెలుసు. తిరుపతి సొమ్ముని అమ్మఒడని, బొమ్మఒడని, బొంగులఒడని, ఆ అదని ఇదని చెప్పేసి తిరుపతి సొమ్ముని వాడినటువంటి వాడు. ఈ రాష్ట్రంలో రెండు వందల దేవాలయాలు, రెండు వందల యాభై దేవాలయాల మీద దాడులు జరిగినాయి. అనేక రకాలైన చేసి ప్రతి గ్రామాన్ని చర్చిలు వెలిసినాయి. విపరీతంగా చర్చిలు కట్టి కట్టడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనం చూసాం. ఈ రకమైనటువంటిది మనం మళ్ళీ నెత్తి మీద పెట్టుకుని రాసుకున్నాం, దాని యొక్క పర్యవసానం అనుభవించాం. సరే, ఇదంతా గమనించినటువంటి ప్రజలు మళ్ళా తిరిగి పోతే వీళ్ళ దాంట్లో ఏళ్ళకి అమ్మకి కొడుక్కి చెల్లికి మళ్ళా విభేదాలు, వీళ్ళకి వాటాలు కుదరలేదు. ఈ యొక్క ఈ యొక్క రాష్ట్ర సంపదని దోచుకోవటానికి ఈ వాటాలు కుదరక వీళ్ళిద్దరూ బయటకు పోవటం, మమ్మల్ని ఎక్కడ చంపేస్తాడు అని చెప్పేసి అమ్మో పక్క పారిపోయి, చెల్లో పక్క పారిపోయి, చెల్లి పోయి ఒక పార్టీ పెట్టడం జరిగింది. తెలంగాణలో పెట్టి తిరిగింది. అవతల బొమ్మన్నారు తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు లాంటి వాళ్ళు కాదు తెలంగాణ వాళ్ళు. తెలంగాణ వచ్చి అవతల బొమ్మన్నారు. అవతల బొమ్మన్న తర్వాత మళ్ళీ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరి, కాంగ్రెస్ పార్టీ నానా తిట్లు తిట్టిన వీళ్ళు కాంగ్రెస్లోకి చేరి, కాంగ్రెస్లో ఇక్కడ ఎలాంటి అవకాశం లేదు కాబట్టి ఈ కాంగ్రెస్ ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్షురాలు చేసింది ఆ యొక్క దిక్కులేని పార్టీ చేసి, ఇక్కడ ఈవిడ గారు ఈవిడ ఆత్మరక్షణ కోసం పార్టీలో జాయిన్ అయింది. అది జాయిన్ అయ్యి ఈ రోజుని జగన్మోహన్ రెడ్డిని అన్నగారిని తిట్టడం, ఏదో వాళ్ళ వాళ్ళు ఇది అది అని చెప్పి వాళ్ళ వాళ్ళు తిట్టుకోవటం పట్టడం అయిపోయింది. పోతే వాళ్ళ వాళ్ళు తిట్టుకుని ఆ కుటుంబం ఏంటో, ఆ కుటుంబ చరిత్ర ఏంటో అందరికీ తెలిసినటువంటి విషయమే. షర్మిల చరిత్ర తెలుసు, రాజశేఖర రెడ్డి చరిత్ర, వాళ్ళ తండ్రి చరిత్ర తెలిసినటువంటి వాళ్ళే. తెలిసి తప్పు చేశారు ఇక్కడ ప్రజలు. అంత కాబట్టి ఏ రకంగా వీళ్ళ కుటుంబం ఏ రకంగా ఎదిగింది అనేది అందరికీ తెలిసిన నిజం. అందుకని ఈ రకంగా ఎదిగి ఈ రకంగా చేసి ప్రజల్ని మోసం చేస్తూ మళ్ళీ మామూలుగా ఈ రోజున ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి వీడ్కోలు పలికారు. మళ్ళా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు ఈ రోజుని ఏదో రాష్ట్రం ఒక అభివృద్ధిలో ముందుకు పోతూ ఉంది. వాళ్ళు చేసుకునేటువంటి ఒక విజయంతో పనిచేసుకుంటూ పోతున్నారు. పోతే ఈ యొక్క ఏదైతే చంద్రబాబు గారు హరిజన వాడల్లో ఐదు వేలు ఐదు వేలు గుళ్ళు కట్టాలి అనేటువంటిది వెంకటేశ్వర స్వామి సొమ్ముతోటి. వెంకటేశ్వర స్వామి సొమ్ము ఎవరిది? హిందువులదే కదా. మన సొమ్ము మనకు కాకుండా వీళ్ళు ఈ యొక్క దేవాలయాల మీద పెత్తనం చేసి ఎండోమెంట్ అనేది ఒకటి పెట్టి ఈ దేవాలయాల మీద ఈ ప్రభుత్వాలు పెత్తనం చేసి మనం సమర్పించుకున్నటువంటి కానుకలన్నీ కూడా తీసుకుపోయి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఈ ఇతరులకి పంచుతున్నారు అనేది మనం మనకు తెలుసు. మరి దీంట్లో హిందూ కనీసం గమనించకపోవటం మనం చేసే పెద్ద తప్పు అది. కాబట్టి ఎంత డబ్బు వస్తుంది, ఏం చేస్తున్నారు? హిందూ దేవాలయాలు హిందూ ధార్మిక సంస్థలు పోషించుకోవాలి. ఇప్పుడు క్రిస్టియన్ సంస్థలు చర్చిలు వాళ్ళు పోషించుకుంటున్నారు, మసీదులు వాళ్ళు పోషించుకుంటున్నారు. ఎందుకు మన దేవాలయాలు మనం ఈ ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళాలి? వెళ్ళకూడదు. కానీ వెళ్ళింది. సరే, వెళ్ళినప్పుడు ఇది వీటి మీద మనం డబ్బులు వేసి వచ్చేయటమే తప్ప, మనం అక్కడ కానుకలు వేసి వచ్చేయటమే తప్ప వాటి మీద అజమాయిషి మనం ఎందుకు తీసుకోవట్లేదు? ఇది మనం చేసే తప్పు. అయితే సరే, అది అది పక్కన పెడితే, ఇది ఏదైతే ఈ షర్మిల ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉందో, ఐదు వేల దేవాలయాలు మీరు ఎందుకు కడతారు, మీకు పనేంటి అసలు? మామూలు మిమ్మల్ని ఎవడు అడిగాడు? ఈ హరిజన వాడల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కట్టవలసిన పని ఏంటి? ఆ డబ్బులు ఏమన్నా ఉంటే ఇక్కడ మామూలుగా ఈ ప్రజలకి సేవ చేయొచ్చు కదా అని చెప్పేసి, ప్రజలకు సేవ చేయటం కోసం నీకు మేము డబ్బులు వేస్తున్నామా? ఏ నీకు సంబంధం ఏంటి? ప్రజలకి సేవ అనేది వెంకన్న బాబు చాలా చేసుకొస్తున్నాడు. స్కూళ్ళు ఉన్నాయి, ఆ హాస్టల్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఆ వెంకన్న బాబు పేరు మీద బోల్డన్ని ఉన్నాయి, కళ్యాణ మండపాలు ఉన్నాయి, అన్ని ప్రజలకు బోల్డ్ సేవలు జరుగుతూ ఉన్నాయి. నువ్వెవరు అడగటానికి? ఐదు వేల దేవాలయాలు కడతాను నిన్ను ఎవడు అడిగాడు అని చెప్పేసి అంటుంది. నిన్ను అడిగారా చర్చిలు కట్టమని? ఊరికి నాలుగు చర్చిలు కట్టే, నాలుగేసి ఐదు చర్చిలు, ప్రతి ఒక్కడు పాస్టర్ అయిపోవటం, చర్చి కట్టేయటం. ఏ ఒక చర్చి సరిపోతా? దేవుడు ఒకడే అయినప్పుడు దేవుడు యేసుప్రభే తప్ప ఇది ఈ సృష్టిలో ఎవరూ లేడని చెప్పేటువంటి సోది ఏదైతే ఉందో, మీరు మీరు చెప్పే అబద్ధాలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక చర్చ సరిపోద్ది కదా గ్రామానికి. నాలుగు చర్చిలు ఎందుకు కట్టారు? ఐదు చర్చిలు ఎందుకు కడుతున్నారు? ప్రతి చోట ఆక్రమణ ఎందుకు చేస్తున్నారు? చర్చిలు కట్టమని యేసుప్రభు మీరు ఆక్రమించి భూములు చర్చిలు కట్టమని చెప్పాడా? ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఈ రకంగా ఈవిడ గారు గొంతు చించేసుకుంది. అసలు గుళ్ళు కట్టవలసిన పని ఏంటని, గుళ్ళు కట్టవలసినటువంటి పని ఏంటని నువ్వు అడగటానికి నీకు సంబంధం ఏంటి? అయితే ఇక్కడ ఒక బాధ ఉంది. ఎందుచేతంటే ఈవిడ బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలంటే ఈ మాట్లాడే మాటల వీళ్ళ ఆయన ఈ షర్మిల మొగుడేమో పాస్టరు, ఆ కొడుకు పాస్టరు. వీళ్ళు విదేశాల నుంచి సంవత్సరానికి పదిహేను లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి వస్తున్నాయి. ఇవన్నీ వీళ్ళ చేతుల్లోకి వస్తున్నాయి. వీళ్ళ అమ్మకు వస్తుంది, వీళ్ళ మొగుడికి వస్తుంది, కొడుకు వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న పాస్టర్లందరికీ వస్తుంది ఆ డబ్బు. ఈ ఏంటి ఇక్కడ మత మార్పిడి చేయమని చెప్పి పంపేటువంటి సన్నాసులు ఎవరైతే ఉన్నారో బయట నుంచి వాళ్ళందరూ కూడా ఇక్కడ సాధ్యం కాదు, ఇది మీ వల్ల కాదు. తిరిగి మళ్ళీ అందరూ కూడా గర్వాపి అయ్యే పరిస్థితి వస్తుందేమో కానీ ఇక్కడ మత ప్రచారం మీరు చేసేసి మీరందరూ మామూలుగా సంపాదించుకోవడానికి తప్ప అంతకన్నా ఏమీ కాదు ఇక్కడ. అంతే కాబట్టి వీళ్ళు చేసేటువంటి పనికి ఏంటంటే ఇప్పుడు వీళ్ళకు ఈ దశంభాగాలు, ఇప్పుడు వీళ్ళు ఆయన మీటింగ్లో మాట్లాడుతూ దశంభాగాలు ఇవ్వకపోతే నాశనం అయిపోతారు అంటాడు. మరి టెన్ పర్సెంట్ దశంభాగాలు ఇవ్వకపోతే నాశనం అయిపోతామని చెప్పేసి వీళ్ళు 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 మామూలుగా దేవనాకారాలు పెడతా ఉంటారు. ఇది ఎంతవరకు చెప్పింతా ఉంటారు, ఎంతవరకు కరెక్ట్? వీళ్ళు ఆయన అంటాడు వర్షం ఆగిపో, కొడుకు అంటాడు అగ్ని ఆగిపో, వీళ్ళమ్మంటుంది గాలి ఆగిపో. మీరందరూ పంచభూతాలను ఆపు చేసేవాళ్ళు. అంటే పంచభూతాలు ఉండకూడదు ఇక్కడ. పంచభూతాలని స్వీకరిస్తూ పంచభూతాలను ఇక్కడ నువ్వు నీ అగ్నిని ఉపయోగించుకుని, నీరుని ఉపయోగించుకుని, గాలిని ఉపయోగించుకుని బతుకుతున్న నువ్వు ఈ పంచభూతాలను ఆపు చేసేస్తావు. వీళ్ళు పరలో ఈ పంచభూతాలు వీళ్ళు కేకేసేటప్పటికి మొత్తం అన్నీ ఆగిపోతాయి. ఎలా ఆయన అంటాడు, భూమిని ప్రభు ఇచ్చినటువంటి ఈ భూమి ఇది, ఈ భూమిని అంతా కబ్జా చేసేస్తున్నారు. ఎవరు కబ్జా చేస్తున్నాడు?
మీరే కబ్జా చేస్తున్నారు. ఈ హిందూ దేశంలోకి వచ్చి ఈ హిందూ దేశంలో మీరు ఆక్రమించి చర్చిలు కడుతున్నారు. నిజాయితీగా ఎక్కడన్నా మీరు చర్చిలు కట్టారా? మీరు పర్మిషన్ తీసుకుని చర్చిలు కట్టారా? మీరు పర్మిషన్ తీసుకుని మీరు ప్రచారం చేస్తున్నారా? రాజ్యాంగం గురించి మాట్లాడుతుంది షర్మిల. రాజ్యాంగం గురించి నీకు తెలుసా? రాజ్యాంగంలో చర్చిలు కట్టమని ఏమన్నా ఉందా? మత ప్రచారం చేయమని ఏమన్నా ఉందా? నువ్వు మతం తీసుకోవటానికి ముందు నీ ఇష్టం అది, అంతే తప్పించి మా దేవుడే దేవుడు, ఓ శవాన్ని పట్టుకొచ్చి ఇక్కడ ఆ శవాన్ని దేవుడు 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 ఎవరికి చెబుతావు నువ్వు? నీ మొగుడు తాగినోళ్ళకి డ్యాన్స్లు వేస్తూ ఉంటాడు, స్టేజ్ మీద అరుస్తూ ఉంటాడు. మరి గాలి నాపేసేవాడు, అగ్ని నాపేసేవాడు, నీళ్ళు నాపేసేవాడు, మీ వానాన్ని ఆపేసేటువంటి శక్తులు మీ దగ్గర ఉన్నప్పుడు నీ తండ్రి అక్కడెక్కడో దిక్కులేని సాగు చచ్చిపోతే ఆ కాపాడుకోలేకపోయారే మీరు. కాపాడుకోవాలి కదా. మరి ఆ రోజునే మా తండ్రిని బతికించు, లేకపోతే మా తండ్రిని ఇలా వెనక్కి తీసుకొచ్చే, మా తండ్రిని లేకపోతే ఇలా తీసుకురా, మా తండ్రి ఎక్కడున్నాడో చూపించండి. మరి ప్రభుత్వాలు, ప్రభుత్వం కలబడి, ప్రభుత్వం చొరబడి నెతకవలసిన పని ఏంటి? మీకు కనిపించలేదా? మీరు వాళ్ళు ఆపేస్తారా? అంటే ఈ ఈ సృష్టి నాశనం అయిపోవాలి మీ దృష్టిలోని. పంచభూతాలు లేకుండా ఈ సమాజం ఉంటుందా? సూర్యచంద్రులు లేకుండా ఈ సమాజం ఉంటుందా? ఈ యొక్క భూమి మీద జీవరాశి ఉంటుందా? వీటిని అన్నింటిని ఆపేస్తారంటే అరిచే అడ్డం పెట్టి సూర్యుని ఆపేస్తాడు, చంద్రుడిని ఆపేస్తాడు. ఈ పనికి మాలి కూతలు కూసి దీని మొగుడు ఇది నల్ల పుస్తకం పట్టుకుని ప్రజల్ని మోసం చేస్తూ ఈ రోజుని కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తుందంట. కాంగ్రెస్ పార్టీ మీ నాయకుడు ఉన్నాడు కదా, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కాదు, రాహుల్ గాంధీ నేను హిందువునని చెప్పుకోవటం గురించి, ఆ హిందువు కాదు క్రిస్టియన్, హిందువునని చెప్పుకోవటానికి హిందువునని చెప్పుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. చొక్కా పైన జంజ జంజి వేసుకుని నేను బ్రాహ్మణుణ్ణి, నేను హిందువుని అని చెప్పేసి ఎలక్షన్ ప్రచారంలో తిరుగుతూ ఉంటాడు. తెలీదా ఎవడని? వాళ్ళ బాబు ఎవరో తెలీదా? వాళ్ళ అమ్మ ఎవరో తెలీదా? అలాగే నువ్వు ఈ రోజుని మామూలుగా ఈ క్రిస్టియన్ ప్రచారం చేసుకోవటం మానేసి నీకు రాజకీయ పార్టీ ఏంటి? వెళ్ళు, తప్పులేదు, నువ్వు మత ప్రచారం చేసుకో. చేసుకుని నువ్వు మామూలుగా ఆ విదేశాల నుంచి వచ్చే డబ్బంతా వాళ్ళు పడేసే బిస్కెట్లు, వాళ్ళు పోసే ఉచ్చంతా తాగి మీరు ఇక్కడ మామూలుగా మీరు ప్రచారం చేయండి. ఆ ప్రచారాన్ని ఏం చెయ్యాలో ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు. అంత కాబట్టి ఇక్కడ తొక్కి నాటు లాగేస్తారు పిచ్చి చేష్టలు చేస్తే. ఇదివరకు ఇదివరకు కాంగ్రెస్ ఆ యొక్క పేర్లు మార్చుకుని ఒక క్రిస్టియను, ఒక ముస్లిం వీళ్ళందరూ పరిపాలన చేసిన నెహ్రూ గాంధీ, వీళ్ళందరూ నెహ్రూ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వీళ్ళందరూ పేర్లు మార్చుకుని ప్రజలు మోసం చేశారు. ఆనాడు ప్రజలకి అయోమయం తెలియదు పాపం. ఈ రోజుని అలాగేమీ లేదు. ఈ రోజుని ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం గమనిస్తుంది. ఎవడు తెక్కేసాలు వేసినా ఎవరిని ఎక్కడ పాతేయాలో అక్కడ పాతేస్తారు. ఇది తేలిగ్గా ఏమి ఉండదు. ఎవరిని ఎక్కడ పాతాలో అక్కడ పాతారు. అంతే కాబట్టి దేశంలోని బతుకుతూ దేశాన్ని అనుసరించి ఈ సంస్కృతిని అనుసరించి జీవిస్తేనే ఇక్కడ మనుగడ ఉంటుంది, లేదంటే మనుగడ ఉండదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి షర్మిలకి హెచ్చరిస్తున్నాను నేను. నీ కాంగ్రెస్ పార్టీ, నీ బోకు పార్టీ, నీ బొంగులో పార్టీ ఎవరికి అవసరం లేదు. నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఖండించటమేంటంటున్నాను. మా డబ్బుల మీద నువ్వెవరితో పెత్తనం చేయటానికి, నువ్వెవరితో మాట్లాడటానికి, నీకెక్కడ అర్హత? నువ్వు ముందు మామూలుగా పదిహేను లక్షల కోట్లు వస్తుంది ఈ దేశం నుంచి. ఆ డబ్బులు ఎట్టి నువ్వు ఎక్కడైనా వెళ్ళి సేవలు చేయండి. మీరు హరిజన వాడల్లో సేవలు చేయండి, గిరిజన వాడల్లో సేవలు చేయండి. చెయ్యకపోగా అక్కడ మత ప్రచారం చేసి వాళ్ళ నుంచి ఎంత సంపాదించుకుంటే అంత వాళ్ళ దగ్గర టెన్ పర్సెంట్ తీసేసుకుని మీరు వాళ్ళని వాళ్ళని ఎలా దిక్కులేని వాళ్ళ వాళ్ళని శుభ్రంగా బలహీనులు చే వాళ్ళని నాశనం చేసేసి వాళ్ళని కూడలేని వాళ్ళని చేసేస్తున్నారు. మీరు క్రైస్తవ మతంలోకి వెళ్ళిన ప్రతి ఒక్కరు నిజంగా చాలా దరిద్రాలు అనుభవిస్తున్నారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఏదైతే వెంకటేశ్వర స్వామి గారి ఆలయాలు కడతారో వాటిని కడితే ఈయనకి ఎక్కడ మత మార్పిడి ఆగిపోతుందో, ఆ గుళ్ళోకి వెళ్ళి ఎక్కడ చర్చిలకు రారో, మనకు వచ్చే దశం భాగాలు రావు కదా. అంతే కాబట్టి దీని గురించి గొంతు చించుకుని అరుస్తుంది. అరవండి, తప్పేమీ లేదు. మీరు అరవటమే మాకు మంచిది. మీరందరూ కూడా నీ నీ పార్టీ నువ్వు, నీ రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా మీరు అరిస్తే మాకు చాలా మంచిది. మంచి స్టేట్మెంట్ ఇచ్చేవు. హిందువులు అనేవాడికి బుద్ధి ఉంటే ఆ పార్టీలో ఉండకూడదు, ఎవడోని ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండకూడదు, నీ వెనకాల తిరగకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను సూచన చేస్తున్నాను. మీకు కావాల్సింది ఇక్కడ దేశ సంప ఈ దేశం, ఈ దేశ సంస్కృతి, ఈ మన హిందూ ధర్మం, ఈ సనాతన ధర్మం కావాలనుకుంటే కనుక ఆ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉండొద్దని చెప్పి సందర్భంగా నేను మరీ మరీ మనవి చేస్తున్నాను. మీ అందరికీ ఆలోచించుకోండి. ఆ దరిద్ర పార్టీ వెనకాల మీరు ప్రయాణం చేయొద్దని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. అలాగే ఇంకొకటి అంటాడు, దళితులకి ప్రత్యేకంగా గుళ్ళు కట్టడం ఏంటి? ఏ గుళ్ళు కట్టేసి దళితుడిని ఈ వేరే ప్రముఖ దేవాలయాలకు రాకుండా ఆపుచేస్తారు. ఆపు చేయటం అంటే ప్రతి ఊళ్ళో గుడి ఉంటుంది, రామాలయం ఉంటుంది, అన్ని గుళ్ళు ఉంటాయి. ఎక్కడికి వెళ్తారో పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, ఇవన్నీ అందరూ వెళ్తారు. దళితులు అంటే దళితులు గుళ్ళకి రావద్దని ఎవడంటాడు? ఎవరు అనరు. ఇలాంటి రాజకీయాలు చేయడానికి ఒక పని మళ్ళీ అదో తయారయ్యాడు. ఆడి ఈ మధ్యలో పాస్టర్ని చంపేశారు చంపేశారని తయారయ్యాడు. ఆడి ఏమీ కుదరలేదు.
ఆ బలంగా దానికి డబ్బులు కట్టడం గురించి కోర్టు డబ్బు కట్టడం ముందంటే దాని గురించి చందాలు వసూలు చేసుకోవటానికి బయలుదేరాడు. ఇలాంటి పనికిమాలోళ్ళు అందరూ తయారయ్యి దళితుల్ని మోసం చేస్తున్నారు. దళిత సమాజము నాశనం అయిపోతుంది. మీరు బాగుండాలి అంటే సరైనటువంటి పద్ధతి ఈ దేశ సంస్కృతిలో, ఈ దేశ సాంప్రదాయాల్లోని ముందుకు రండి. ఇలాంటి వాళ్ళని మాటలు వినకండి దయచేసి అని చెప్పి ఈ సందర్భంగా దళిత సోదరులందరినీ కూడా నేను మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.